సార్, నా పేరు బి వైష్ణవి సార్. ఇప్పుడు బాధితురాలు మణెమ్మ గారి కోడలు సార్ నేను. సార్, మా వాళ్ళు నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి అక్కడే ఉంటున్నారు సార్. ఏ రోజు ఎవరికి అన్యాయం చేయాలని వాళ్ళు అనుకోలేదు సార్. కానీ మేము మొన్న హాలిడేస్ అని చెప్పి ఇంటికి వచ్చాం సార్. ఇంటికి వస్తే నిన్న పోలీసులు వచ్చారు సార్. నేను చదువుకుంటానని సార్ పోలీసులు వచ్చారు. ఎందుకు వచ్చారు నాకు తెలియదు సార్. ఇది గత 3 సంవత్సరాల నుంచి ఉంది సార్. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఉంది సార్. ఒక్కరు కూడా అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా పట్టించుకోలేదు సార్. దీని గురించి మేము ఎంత నరకం అనుభవిస్తున్నామంటే అది మాకు తెలుసు సార్. మా బావ సార్, మా బావ 10th క్లాస్లో సెకండ్ ర్యాంక్ సార్ స్కూల్కి. ఆయన కాలేజీకి వెళ్ళట్లేదు సార్. కాలేజీకి వెళ్ళకుండా చేసి పెట్టేశారు సార్. సెకండ్ ర్యాంక్ సార్, ఎంత బాగా చదువుతాడో సార్, కాలేజీకి వెళ్ళట్లేదు సార్. ఇప్పుడు వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది సార్. ఎక్కడన్నా పంపించాలంటే, ఎక్కడికన్నా బయటికి వెళ్తే నవ్వుతారు సార్ చూసి మమ్మల్ని. దళితులు అంటే మరీ అన్యాయమా సార్? నేను మాట్లాడితే నేను అడగాలనుకున్న మొదటి ప్రశ్న సార్, మనుషుల ప్రాణాలకి విలువ లేదా సార్ ఇక్కడ? దళితులు అంటే మరీ అన్యాయం. మీ కాళ్ళ కింద చెప్పుల్లాగా చూస్తారా సార్ మమ్మల్ని? ఏం సార్ అసలు ఏం చూస్తున్నారు సార్? ఇంతమంది ఇంత పెద్ద గవర్నమెంట్ ఉంది, ఎందుకు సార్ అసలు మీరు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే సార్. మమ్మల్ని పట్టించుకోకపోతే దళితులు కాన్స్టిట్యూషన్ చెప్పింది కదా సార్, అందరూ ఈక్వలే అని చెప్పి, అయినా పట్టించుకోరా సార్? మేమంటే మరి అంత హీనమా సార్ మాకి? మనుషుల ప్రాణానికి విలువ లేకపోతే ఎలా సార్? నేను అడిగిన దానికి మీకు ఏ క్లాస్ చదువుతున్నావమ్మా నువ్వు అన్నారు సార్. నేను 9th class చదువుతానంటే బుద్ధి జ్ఞానం లేదమ్మా, ఇట్లా మాట్లాడితే కేసు అయితే మీరు చదువుకోగలరా, మీరు గవర్నమెంట్ జాబ్లు ఇస్తారా మీకు అని అడుగుతారు సార్. అంటే ప్రాణం మీదకి వచ్చే కూడా పట్టించుకోరా సార్? అది జస్టిస్ కాదని నేను చెప్తూనే ఉన్నాను సార్. ఆమె పడిపోయి దొర్లాడుతా అంటే కనీసం పట్టించుకోలేదు సార్. పోలీసులు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే సార్. ఆ మేడం అయితే ఆ పోతే పోయిందని చెప్పి వాళ్ళ బండిలో కనీసం అంబులెన్స్ ఫోన్ చేయలేదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్, మానవత్వం లేదా సార్? ఫోన్ చేసి చెప్పొచ్చు కదా సార్. లేదు సార్. మళ్ళీ మా మామని అరిచారు సార్. ఏదో బూతు మాటలు కూడా అన్నారంట సార్. బూతు మాటలు అని తిట్టారంట సార్. తీసుకెళ్ళండి అమ్మా, మీకేం బుద్ధి జ్ఞానం లేదా అంటే అప్పుడు వాళ్ళు ఉన్నది ఎందుకు సార్? కనీసం ఫోన్ చేయొచ్చు కదా సార్. అన్ని జీపులు ఉన్నాయి, ఒక్కసారి తీసుకెళ్తే ఏమవుతుంది సార్? అన్ని మాటలు మాట్లాడతారు కదా సార్. మేమున్నాం, మీకు ఏమన్నా అయిందంటే పోలీస్ స్టేషన్కి రండి చూసుకుంటామంటే ఏం చూసుకున్నారు సార్ అసలు? 3 ఏళ్ళ నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు సార్, కాలేజీలకి వెళ్ళట్లేదు సార్. అంత చదువులు చదువుకుని ఎందుకు సార్ మేము ఇంకా గవర్నమెంట్ జాబులు ఇస్తామన్నారంట కదా సార్. గవర్నమెంట్ జాబులు ఎప్పుడు సార్ ఇచ్చారు? మా అమ్మ ఏఎన్ఎం చేసింది సార్, ఇంట్లో కూర్చొని పాచి పనులు చేసుకుంటాను సార్. మా అత్త వాళ్ళు బిఏ బిఎల్ చేశారు సార్. వాళ్ళు ఏం పనులు చేస్తున్నారు సార్? ఏం లేదు సార్. మా అమ్మ ప్రతిసారి ఎగ్జామ్ రాయడం, ఆడ పోవడం, ఎగ్జామ్ రాయడం. ఈసారి మళ్ళీ ట్రై చేశాను సార్ ఏఎన్ఎం నర్సింగ్కి. ఏం సార్ ఉంది అసలు? ఏం చూసుకుంటున్నారు? నాకైతే అర్థం కావట్లేదు సార్. మనిషి ప్రాణానికి విలువ లేక, ఆ ల్యాండ్కున్న విలువ మా మనుషుల ప్రాణాలకు లేవా సార్? దళితులు అంటే మరీ అన్యాయం. నేను చదువుకుంటాను సార్, నేను చెప్తాను సార్, ఆ జాబ్ నాకు రాకపోయినా పర్వాలేదు సార్, ఆ న్యాయం జరగాలి సార్. న్యాయము లేట్గా జరిగినా పర్వాలేదు సార్, న్యాయం మాత్రం అన్యాయం ఓడిపోవాలి సార్. నేను చెప్తాను, అన్యాయం జరగనంటే జరగకూడదు. ఆ ల్యాండ్ మాకు రావాలా, మాకు ఇల్లు కట్టించాలా. మా అత్తకేమన్నా అయ్యిందంటే ఒక్కరినంటే ఒక్కరిని కూడా వదిలేదు లేదు సార్. నేను సీఎం దగ్గర కావాలా, ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్ళాలా, ఎవరి దగ్గరకన్నా నేను వెళ్ళి మాట్లాడతాను సార్. నాకేమి భయం లేదు సార్. పోయింది సార్ భయం. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి రెస్పెక్ట్ పోయింది, అంతా పోయింది సార్. ఏదన్నా జరిగితే వాళ్ళకి వెళ్ళి చెప్పాలా అని నాకు ఉన్నింది సార్. కానీ అలాంటిది ఏం లేదు సార్. నిన్న వాళ్ళు మాట్లాడిన మాటలకి మా నాన్న మొన్న జరిగిన గొడవల్లో, ముందు జరిగిన గొడవల్లో మా నాన్నకి తలకు పట్టి రాయేసేసారు సార్. ఎవరు వేసారో తెలియదు కానీ మా డాడీని చూడలేకపోతున్నాను సార్ నేను. ఎంత ఆ దెబ్బకి 3-3 నెలలకు ఒకసారి హాస్పిటల్కి తిప్పుతున్నాం సార్. ఇప్పుడు మా డాడీ వల్ల నడిచే కావట్లేదు సార్, తల తిరుగుతుంది అంటున్నారు సార్. ఎన్ని బాధలు పెడతారు సార్ అయినా మమ్మల్ని. మేము ఎస్సీ ఎస్టీలకి ఏం పని పాట లేదనుకుంటున్నారా సార్? మాకి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా సార్. మరి అంత హీనంగా చూస్తే ఎట్ట సార్ మేము బతకడం? కనీసము కాన్స్టిట్యూషన్ అప్పటి నుంచే రాశారు కదా sir, all are equal before law అని చెప్పి. ఎక్కడ సార్ ఈక్వల్ గా చూస్తున్నారు మమ్మల్ని? మేము ఏమనుకుంటున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని అసలు? మేమేమి జరగలేమని చెప్పి, మేమేం చేయలేము చెప్పలేమని చెప్పి సార్. తలుచుకుంటే మేమేం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలుసు సార్. వాళ్ళ మీద నమ్మకం పెట్టి మాకు న్యాయం జరిపిస్తారని చెప్పి నేను చూస్తున్నాను సార్. ఏదన్నా జరగని మాకు న్యాయం కావాలా, ఆ ల్యాండ్ లో మాకు బాత్రూమ్ కట్టించాలి, కనీసం స్నానం చేసేదానికి లేదు సార్. ఎలా సార్ బతకడం మాడా? ఏదైనా మాట్లాడితే మేము రెడ్డిస్ ఎందుకు సార్ బీసీ ఓసీలు అని చెప్పి దేవుడు ఏమన్నా సృష్టించాడా సార్? అవి దేవుడు మనుషులను సృష్టిస్తే అందరినీ కలబోసుకుని మేము ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఓసీలు రెడ్లు అది ఇది అని చెప్పి ఎక్కడ సార్ ఉంది సార్? మనుషులు ధైర్యంగా మాట్లాడాలి సార్. ఏదన్నా జరగని అండ్ మాకు న్యాయం కావాలా, వాళ్ళు ఏం చేస్తారో చెయ్యాలా. మా అత్తకేమన్నా కానీ మా నాన్నకేమన్నా కానీ మళ్ళీ చూస్తాను సార్ వాళ్ళ కథ. నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు బాగా తెలుసు సార్. నేను అక్కడికి వెళ్తే సుప్రీం కోర్టుకి వెళ్ళమంటారా, వెళ్తాను సార్. నేను వెళ్ళి మాట్లాడి నేను న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాను సార్. ఏదన్నా జరగని.